ఓం శ్రీ మాత్రే నమః. పద్నాలుగు సంవత్సరాల శత్రువు దొరికేశాడు. తులారాశి వారికి డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. నిజం వింటే ఏడుపు తన్నుకొస్తుంది. అసలు తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ఏంటి, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉన్నట్టయితే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి తులారాశి కిందకి వస్తారు. అయితే తులారాశి వారికి డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో అతిపెద్ద సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. వీరు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వైవాహిక జీవితంలో కానీ, వీరి యొక్క పర్సనల్ జీవితంలో కానీ చాలా వరకు కూడా మార్పులనేవి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇవి చెడు మార్పులా లేకుంటే మంచి మార్పులా అనే విషయానికి వచ్చినట్టయితే కనుక ముందుగా వీరి యొక్క వ్యాపార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరించబోతున్నాయి అనేది చూసినట్టయితే మీ వ్యాపారంలో చాలా మంచి ఫలితాలు గోచరిస్తాయని చెప్పుకోవాలి. వ్యాపారం పరంగా అభివృద్ధిని చూడబోతూ ఉన్నారు. మీరు కోరుకున్నటువంటి స్థాయిలోనే మీ వ్యాపారం ముందుకు వెళ్ళబోతూ ఉంది. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు చూడగలుగుతారు. గతంలో ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటి నుంచి లాభం రావాలి అని మీరు ఎంతైతే కోరుకుంటూ ఉన్నారో అయినా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్న తులారాశి వారికి ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా మీరు పెట్టిన పెట్టుబడులు మాత్రమే కాకుండా ఇంకా దాని నుంచి అధిక మోతాదులో లాభాన్ని ఈ సమయంలో తులారాశి వారు పొందబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ఈ సమయంలో ఏవైనా కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా, మీ సొంతంగా ఏవైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టుకోవాలి అనుకున్నా కూడా ఈ సమయంలో అంటే డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఖచ్చితంగా మీరైతే ప్రారంభించుకోవచ్చు. అయితే కొద్ది మంది విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నా లేకపోతే మీ జీవితంలో మీరు కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటున్నప్పుడు కొంతమంది మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా కిందకి లాగేయాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తారు. కొంతమంది శత్రువుల విషయంలో మీరు చాలా వరకు కూడా జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. లేకపోతే మీకు మీరుగానే సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఎవరైతే మీకు శత్రువులు ఉంటారో వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఉద్యోగరీత్యా కూడా చాలా వరకు కూడా మంచి ఫలితాలు గోచరించబోతూ ఉన్నాయి. మీ ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నా, ఎంతో కాలం నుండి ఏవైతే మార్పులు జరగాలి అని మీరు కోరుకుంటూ ఉన్నారో ఆ మార్పులన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కోరుకున్న రీతిలోనే మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. వాస్తవంగా చెప్పుకోవాలి అంటే మీరు వేరే ఉద్యోగానికి మారాలి అని అనుకుంటూ ఉన్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా సాధ్యమవుతుంది. దాంతో పాటుగా మీ సహోద్యోగులతో మీకు ఎన్ని రోజులు కూడా ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా ఈ సమయంలో తులారాశి వారికి అధిక మోతాదులో కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం రావడం లేదని బాధపడే తులారాశి వారికి ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. గతంలో ఎంతైతే మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ సమయంలో కూడా అదే రీతిలో ప్రయత్నం చేస్తే ఉద్యోగరీత్యా కూడా అభివృద్ధిని చూసేందుకు ఇది చాలా వరకు కూడా మంచి కాలంగా చెప్పవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు మంచి మంచి ర్యాంకులు అనేవి సాధించబోతూ ఉన్నారు. విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగానికి వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళకి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. అయితే విద్యార్థులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. విద్యను పూర్తి చేసుకుని ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకునేవారు ముఖ్యంగా మీరు ఉద్యోగం వైపే అడుగులు వేయండి. అంటే తులారాశి వారు మనసును మార్చుకోకండి. ఈ సమయంలో ఇన్ని రోజులు కూడా వ్యాపారం చేసే వారికి బాగుంది, కానీ ఇప్పుడు కొత్తగా ఎవరైతే వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి అంతగా కలిసి రాకపోవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు వీలైనంత వరకు కూడా ఉద్యోగం వైపుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి తులారాశి వారు. అంటే విద్యను పూర్తి చేసుకుని ఎవరైతే కొత్తగా బిజినెస్ పెట్టాలి అనుకుంటే కొద్దిగా సమయం తీసుకోండి. ప్రస్తుతం అయితే ఉద్యోగంలో సెటిల్ అయ్యి దాని తర్వాత ఉద్యోగంతో పాటుగా ఈ వ్యాపారాన్ని కూడా మేనేజ్ చేసుకునేటటువంటి శక్తి మీలో ఉంటే ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవచ్చు. కాకుంటే వ్యాపారం మీదే వెళ్ళాలి అని చెప్పేసి వ్యాపారం ఒకటి మొదలు పెట్టవద్దు. కానీ పాత వ్యాపారవేత్తలకైతే చాలా వరకు కూడా కలిసి వస్తుంది. ఇక ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే తులారాశి వారి విషయంలో కన్నీళ్లు పెట్టుకుంటారు. అంటే అంత మంచిగా ఉంది అని అర్థం. ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి ఇది వింటే. తులారాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా చాలా వరకు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ఆర్థిక పరంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇన్ని రోజులు కూడా డబ్బు రావాలనుకున్నా కూడా రాకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండేవి. కానీ ఈ సమయంలో ఏంటంటే మీకు అనుకోని రీతిలో డబ్బు అనేది చాలా అంటే చాలా మంచిగా రాబోతుంది. నాలుగు వైపుల నుంచి కూడా. అంటే మీరు కష్టపడిన దానికి ఫలితం అనేది ఖచ్చితంగా మీరైతే చూడగలుగుతారు. ఇన్ని రోజులు కూడా మేము ఎంత కష్టపడినా మాకు ఫలితం రావడం లేదు, డబ్బు సరిగ్గా రావడం లేదు, ఇక మేము ఎంత కష్టపడాలి అని చెప్పి ఈ రాశి వారు బాధపడుతూనే చాలా ఓపికగా కష్టపడేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి ఉండడం వల్ల చాలా వరకు కూడా కష్టపడేవారనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క కష్టానికి ఈ సమయంలో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందండి. అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూడబోతూ ఉన్నారు. ఆర్థికంగా కూడా చాలా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. డబ్బు పరంగా మంచిగా వస్తుంది కాబట్టి ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకుంటే ఖచ్చితంగా కొనుగోలు ఈ సమయంలోనే చేసేసుకోండి. ఏమైనా బంగారం కొనాలి అనుకున్నా ఎంతో కాలం నుంచి మీకేమైనా కూడా ప్లానింగ్స్ ఉన్నట్టయితే ఈ సమయంలోనే ఆ ప్లానింగ్స్ అన్నీ కూడా చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆర్థికంగా బాగా కలిసి వచ్చినప్పుడే మనం కొద్దిగా దాచుకుని ముందుకు వెళ్ళాలి. ఈ సమయంలో మీరు కనుక డబ్బుని దాచాలి అని మాత్రం అనుకోకండి. అంటే మీరు ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే కొనేసుకోండి, లేదు అంటే డబ్బుని ఎక్కువగా దాచేటటువంటి ప్రయత్నం చేయకండి. అంటే ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అనుకున్నారు, లేదా ఏమైనా స్థలాలు కానీ వాహనం కానీ కొనుక్కోవాలనుకున్నారు, అయితే మనం అది అలా కొనుక్కోవడం కన్నా మనం డబ్బులు దాస్తే బెస్ట్ ఏమో అని మాత్రం దాయకండి. మీరు కొనుక్కోవాలనుకున్నటువంటి వస్తువుని వెంటనే కొనేసుకోండి.
ఎందుకంటే మీరు ఇలా దాచడం వల్ల వివిధ ఖర్చులకు మీరు కదిపేసేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ డబ్బు ఎంతైతే రాబోతుందో ఖర్చులు కూడా అంతే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మీరు తెలివిగా ఆలోచించుకుని ఏదైనా మనం వస్తువు కొనేస్తే అది లైఫ్ టైం మనకి ఖచ్చితంగా దాని కారణంగా మనకి మంచి జరుగుతుంది తప్ప చెడు అయితే ఉండదు. కాబట్టి ఏంటంటే ఏదైనా కూడా మనకి ఉపయోగపడేటటువంటి వస్తువు తీసుకోవాలని మీరు అనుకుంటూ ఉన్నట్టయితే ఆ వస్తువుని మీరు ఇప్పుడు తీసేసుకోండి, అసలు ఆలోచించొద్దు. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏంటంటే మీరు చాలా వరకు కూడా మంచిగా వచ్చినటువంటి డబ్బును ఖర్చు చేసేస్తారు, తర్వాత డబ్బు కూడా లేదు అనేటటువంటి ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా చూసుకుంటూ కనుక ముందుకు వెళితే ఆర్థికంగా అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. కుటుంబ జీవితం పరంగా చూస్తే కుటుంబ జీవితంలో ఉన్నటువంటి వివాదాలు దూరం అయిపోతాయి, చాలా వరకు కూడా మనశ్శాంతి లభిస్తుంది. అదేవిధంగా మీ కుటుంబంలో శుభకార్యం కనిపిస్తూ ఉంది. మీ సోదరులకి ఎవరైనా కూడా వివాహం జరగడం కానివ్వండి, లేకపోతే వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి తులారాశి వారికే వివాహం జరగడం కానివ్వండి, ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంతాన ప్రాప్తి కనిపిస్తూ ఉంది. అయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా చూసినట్టయితే అనారోగ్య సమస్యలు ఏవి ఉండవు. కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినట్టయితే కనుక మీరు వెంటనే చూపించుకోవడం కూడా చాలా మంచిదిగా చెప్పవచ్చు. అయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అక్కడితోనే వెళ్ళిపోతాయి తప్ప పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే కనిపించడం లేదు. కానీ ఏ చిన్న అనారోగ్య సమస్య అయినా కూడా వెంటనే డాక్టర్ని కలవడం, వెళ్ళి హాస్పిటల్కి చూపించుకోవడం మీకు చాలా వరకు కూడా ఇది మంచిదిగా చెప్పవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఇక అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయండి. వివాహాది ప్రయత్నాలు అయితే చెప్పేసాం మనం. దాంతో పాటుగా ఏంటంటే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకునే వారికి కూడా ఇది సరైన సమయమేనండి. చాలా మంచి ఫలితాలు అనేవి మనకి తులారాశి వారికి డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా కూడా ఈ టైంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే, అంటే ఎంతో కాలం నుంచి ఏదైతే మీరు అనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో కనుక మీరు ప్రయత్నం చేయగలిగితే లాభం చూడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా ఇది చాలా వరకు కూడా తులారాశి వారికి కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. చూసారు కదా తులారాశి వారికి డిసెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఎలా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.